ఓటరన్నా ఈసారి నీ ఓటు రేటెంత? ఇలా అడిగితేనైనా ఎంతో కొంత పౌరుషం పొడుచుకొచ్చి నా ఓటు ఎవరికి అమ్ముకోను, నేను నిజాయితీగా నిజమైన నాయకులకు మాత్రమే ఓటేస్తానన్న ఒక ఉద్దేశంతో ముందుకొస్తారని కొంచెం నొచ్చుకునేలాగా గుచ్చుకునేలాగా రాసి పాడే మీ పాట. అంతే తప్ప నా తెలుగు ప్రజలు డబ్బులు అమ్ముడుపోయి ఓటేస్తారనే ఉద్దేశం కాదు. సో ఈ పదమూడో తారీఖు మన ముందుకు వచ్చేసింది. మనకి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు వాడుకోదగ్గ ఒకే ఒక ఆయుధం ఓటుని సక్రమంగా వాడుకుని నిజమైన నాయకుడికి నిజాయితీగా మీ ఓటు గుద్ది స్పష్టమైన తీర్పునివ్వాలని కోరుకుంటున్నాను. ఓటరన్నా ఈసారి నీ ఓటు రేటెంత? ఇలా అడిగితేనైనా ఎంతో కొంత పౌరుషం పొడుచుకొచ్చి నా ఓటు ఎవరికి అమ్ముకోను, నేను నిజాయితీగా నిజమైన నాయకులకు మాత్రమే ఓటేస్తానన్న ఒక ఉద్దేశంతో ముందుకొస్తారని కొంచెం నొచ్చుకునేలాగా గుచ్చుకునేలాగా రాసి పాడే మీ పాట. అంతే తప్ప నా తెలుగు ప్రజలు డబ్బులు అమ్ముడుపోయి ఓటేస్తారనే ఉద్దేశం కాదు. సో ఈ పదమూడో తారీఖు మన ముందుకు వచ్చేసింది. మనకి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు వాడుకోదగ్గ ఒకే ఒక ఆయుధం ఓటుని సక్రమంగా వాడుకుని నిజమైన నాయకుడికి నిజాయితీగా మీ ఓటు గుద్ది స్పష్టమైన తీర్పునివ్వాలని కోరుకుంటున్నాను. నమస్కారం.